మహానాడు జరుపుకుంటున్నాం. ఈ మహానాడు అనేది తెలుగుదేశం పార్టీకి ప్రతి ఒక్క సంవత్సరం ఆనవాయితీగా వచ్చే మహానాడు ఇది. మధ్యలో ఈరోజు ఇంత వైభవంగా జరుపుకుంటున్నామంటే ఇది ఒక ఆనందంగా మనకు ఒక ప్రతి ఒక్క పండగలాగా ఈ మహానాడు మనం ఇక్కడ చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరము ఏదో ఒక జిల్లాలో చేసుకుంటున్నాం. పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మన కడప జిల్లాలో మొదటిసారిగా మహానాడు నిర్వహించడం అంటే చాలా సంతోషకరం. మరి ఈ మహానాడుకు మన నితీష్ ఇచ్చిన బాధ్యతను మనం అందరం కనుక భుజాల మీద వేసుకుని ఆ బాధ్యత అందరం కనుక నిర్వహించాలని కోరుకుంటున్నాం. మరి అదే లోకేష్ గారి పాదయాత్ర మన రాయలసీమ నుంచి వచ్చిన 4 జిల్లాల నుంచి మన బద్వేలు నుంచి నెల్లూరు జిల్లాకు సాగనంపేటప్పుడు ఆ రోజు ఎంత స్వాగతం పలికి ఎంత ఘనంగా చేసినామో నాయకత్వంలో మనం పనిచేయాలని కోరుకుంటున్నాము. మరి ఇప్పుడు మన బద్వేలు మున్సిపాలిటీలో 130 కోట్లు వైసీపీ గవర్నమెంట్ లో అప్పుడు ఎమ్మెల్యే గారు చనిపోయినప్పుడు ముఖ్యమంత్రిగా వచ్చి ఇక్కడికి వచ్చి ప్రకటించడం జరిగింది. ఆ 130 కోట్లు 60 కోట్లు 50 కోట్ల నుంచి 60 కోట్ల వరకు ఖర్చు చేయలేకపోయినారు. ఆ 60 కోట్లు కనుక స్వార్థం కోసము, వాళ్ళ అవసరం కోసము, వ్యాపారం కోసము, ప్లాట్ కోసం వేసిన రోడ్లు తప్పక మెయిన్ ఊర్లలో కానీ శివానగర్ కానీ సుందరయ్య నగర్ వేసిన రోడ్లు లేవు. మరి ఈ 11 నెలల్లోనే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటర్ స్కీమ్ కానీ డెవలప్మెంట్ కానీ 120 కోటి ఈ రోజు మన బద్వేలు మున్సిపాలిటీ శాంక్షన్ చేయించిన ఘనత మన నితీష్ రెడ్డి గారికి. అదేవిధంగా బద్వేలు మున్సిపాలిటీలో ఇంకా 200 కోట్లు సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ కావాలని మహానాడు ద్వారా తీర్మానం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఈ 200 కోట్లు ఇచ్చా కానీ బద్వేలులో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ సమస్య తీరిపోతుంది. వాటర్ స్కీమ్ కూడా 70 కోట్లు వచ్చింది కాబట్టి వాటర్ స్కీమ్ సమస్య తీరిపోతుంది కాబట్టి ఇప్పుడు సీసీ రోడ్లు వేయాల్సిందిగా కోరుకుంటున్నాము. మరి రేపు జరగబోయే 27, 28, 29 మహానాడుకు ప్రతి ఒక్కరం ఇది మన పండగల సొంత కార్యక్రమంగా నితీష్ రెడ్డి చెప్పిన బాధ్యతను మన అందరినీ నితీష్ రెడ్డి పనిచేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.